జై శ్రీరామ్. సమాచారం లేదా సమాచార వ్యవస్థ కాదు అంటే సమాచార సాధకాలు. ప్రస్తుతము ప్రపంచాన్ని గడగడలాడిస్తూ కొన్ని దేశాలను నిద్రపోకుండా చేస్తున్న వ్యవస్థ ఇది. palastina కు సంబంధించి, hijbullahకు సంబంధించి, లేదా israil శత్రు దేశాలన్నీ కూడా గజ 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 వణుకుతున్న వ్యవస్థ ఏదైనా ఉందంటే అది సమాచార వ్యవస్థకు సంబంధించిన విషయం. దీనిపైన ఇప్పుడు ప్రపంచ దేశాలన్నీ కూడా ఆలోచిస్తున్నాయి. అంటే palastina hijbullahకు సంబంధించిన వాకిటాకీలు పేలిపోయాయంటే వాళ్ళు వాకిటాకి ఎందుకు వాడుతున్నారు? వాళ్ళు ఏదో ఒక సమాచారాన్ని తీసుకోవడానికి అది పెట్టుకున్నారు. దాన్ని అడ్డం పెట్టుకొని israil వాళ్ళు పేల్చేశారు. సరే, israil వాళ్ళు పేల్చేశారా లేకపోతే ఇంకెవరన్నా చేశారా అని మొత్తానికి దానివల్ల నష్టం జరిగింది. పేజర్లు ఎందుకు పెట్టుకున్నారు? ఏదో ఒక సమాచారం తీసుకోవడానికి పేజర్ పెట్టుకున్నారు. ఆ పెట్టుకున్న పేజర్ల యొక్క ఆవశ్యకతను వాళ్ళు ఎట్లా గుర్తించారో ఆ ఆవశ్యకతను అడ్డం పెట్టుకొని israil వాళ్ళు లేకపోతే వాళ్ళ శత్రు దేశాలు ఎవరో ఏదో చేస్తుంటారు. ఇది ఇప్పుడు లేటెస్ట్గా భయాలకు, ప్రపంచ దేశాలు భయపడటానికి అత్యంత ముఖ్యమైన విషయంగా మారింది. అసలు ఏంటి సమాచారం అంటే ఏముందబ్బా, ఒక విషయాన్ని ఇంకో చోటుకి చేరవేయడం. అంటే మామూలుగా నా దగ్గర ఉన్న ఒక విషయాన్ని ఇతరులకు చెప్పడమే సమాచారం. అమ్మలక్కలు పెట్టుకునే గుసగుసలు, చెవులు కొరుక్కునే సంఘటనలు, ఆ ఇంట్లో అట్లా జరిగింది, ఈ ఇంట్లో అట్లా జరిగింది, చూసారా చేశారా అని చెప్పి ఒక డాటా ట్రాన్స్ఫర్, ఒకరి నుంచి ఒకరికి విషయం వెళ్ళడం సమాచారం. సమాచార సాధకులు ఎవరంటే అమ్మలక్కలే. అమ్మలక్కలు ఏదో మాట్లాడుతున్నారు, చెప్తున్నారు. ఇంకో విషయం కూడా మీరు గమనించాలి. పూర్వకాలంలో అంటే రాజుల కాలంలో కానీ మామూలు కథల్లో మనం చూస్తుంటాం కదా, ఒక రాణి లేదా యువరాణి <clears throat> ఒక పావురం కాలుకు ఒక విషయాన్ని, ఒక సమాచారాన్ని కట్టి, విషయం అంటే సమాచారం, ఒక సమాచారాన్ని కట్టి ఎగురువేయడం, అది యువరాజు దగ్గరికి వెళ్ళడం, ఆ యువరాజు దాన్ని చదువుకోవడం, మళ్ళీ అతను ఒక రాసి అది అతను ఒక ఆ విషయాన్ని పెట్టి ఆ పావురం వదిలిపెడితే వెళ్ళడం. విషయం అనేది దాన్ని కాలుకుంది, పావురం కాలుకుంది, పావురము సమాచార సాధకమైంది, అంటే సమాచారాన్ని తీసుకెళ్లే వస్తువు అయింది. ఇంకా మీరు కూడా కొన్ని గమనించాలి. కొందరు ఋషులు, మునులు, యోగులు అంటే రమణానంద మహర్షి కానీ, లేకపోతే గోవిందగిరి స్వామి లాంటి వాళ్ళు కూడా ఏం చేస్తునేవారంటే, ఇప్పుడు పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి లాంటి వాళ్ళు ఏంటంటే రితిమణి ప్రజ్ఞ అనే ఒక శక్తిని సంపాదించారు వాళ్ళు. వాళ్ళ దగ్గర ఒక రితిమణి ప్రజ్ఞ ఉంటుంది. ఏంటిదంటే వాళ్ళ భక్తులు, ప్రియ శిష్యులు కానీ భక్తులు కానీ ఎవరికైనా ఏదైనా ఆపద వస్తే, అరే నాన్న పలానా వ్యక్తికి ఏదో ఇబ్బంది ఉంది, ఒకసారి నువ్వు పోయొస్తావా అని చెప్పని వాళ్ళు ఇంకొక శిష్యులకు చెప్పేవారు అన్నట్టు. అంటే సమాచారాన్ని వాళ్ళు శక్తితో స్వీకరించడం ఇదే ఇప్పుడు చాలా తక్కువైంది. కుండలి జ్ఞాని అంటారు, లేకపోతే రితిమణి ప్రజ్ఞ అంటారు దీన్ని. అది ఒక అదొక శక్తి అది. అంటే అది కూడా ఒకటి ఉండేది, ఆ మధ్య అది వచ్చింది. తర్వాత ఏమైంది, వేగులు వచ్చారు. మనం సినిమాలలో చూస్తుంటే ఒక వార్త ఇస్తే ఆ వార్త గుర్రం మీద టక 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 గుర్రం మీద పోవడం, ఆ గుర్రం మీద వెళ్ళిన వ్యక్తి అక్కడ సమాచారం ఇచ్చేయడం, ఇది జరిగింది. ఈ దాని తర్వాత మనకు తెలిసిన విషయం కదా, అంతకుముందు మనకు తెలిసిన విషయం, శ్రీకృష్ణుడు పాండవుల యొక్క సమాచారాన్ని అంటే రాయబారి రూపకంలో తీసుకెళ్ళి అక్కడ మొత్తం విప్పి చదవడం, ఈ డిమాండ్లు అని చెప్పని వాళ్ళు ఒప్పుకోవడం, ఒప్పుకోకపోవడం, తర్వాత మహాభారత యుద్ధం జరగడం, అదంతా వేరు. కానీ అక్కడ సమాచారాన్ని ఒక వ్యక్తి తీసుకెళ్ళాడు, ఇది జరిగింది. తర్వాత ఏమైంది, ఉత్తరాలు వచ్చాయి. అంటే ఇప్పుడు టీనేజ్ వాళ్ళకు ఉత్తరం అంటే పోస్ట్ కార్డ్ అంటే పెద్దగా ఐడియా ఉండకపోవచ్చు, కానీ ఉత్తరం వచ్చింది. అంటే పోస్ట్ కార్డు, లీన్లా లెటరు, కవర్సు, టెలిగ్రామ్స్ ఇవన్నీ వచ్చాయి. ఒకప్పుడు టెలిగ్రామ్ వస్తే భయపడాలి, ఏమైంది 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 అని గజ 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 వంటిన సందర్భాలు కూడా ఉండే అప్పుడు, ఏదో జరిగిందని. అంటే ఈ రకంగా జరిగిన తర్వాత కొన్ని విప్లవ ఉద్యమాలకు కూడా సంబంధించి, అంటే ముఖ్యంగా తెలంగాణ ఆంధ్రకు సంబంధించిన విప్లవ ఉద్యమాల్లో కూడా సమాచార వ్యవస్థను నిర్వీర్యం చేసిన తర్వాతే ఆల్మోస్ట్గా నక్సలిజం అనేది లేదా మావోయిజం అనేది ఈ ఉమ్మడి తెలంగాణలో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో తగ్గుముఖం పట్టింది. అంటే సమాచార వ్యవస్థ ఏమైంది, ప్రతి ఊర్లో ఫోన్లు వచ్చేసినాయి, ప్రతి గ్రామ గ్రామాన సెల్ ఫోన్లు వచ్చేసినాయి. ఇంకేముంది, సెల్ ఫోన్లు వచ్చిన తర్వాత ఎవరెక్కడ ఉన్నారో ఈజీగా తెలిసిపోద్ది, శత్రువుకు ఎవరికైనా తెలిసిపోద్ది. ఎప్పుడైతే కొరియర్ వ్యవస్థ దెబ్బతిన్నారో లేకపోతే information వ్యవస్థ పెరిగిందో అప్పుడు సహజంగానే దీనికి సంబంధించిన ఇబ్బంది వచ్చేసింది. మావోయిజానికి సంబంధించిన ఇబ్బంది వచ్చేసి వాళ్ళు కొంత ఇబ్బంది పడ్డారు. సిద్ధాంతానికి ఏం కాలేదు, మావోయిజానికి అందులో పనిచేసే వాళ్ళకు అంటే చనిపోవడం, ఎన్కౌంటర్లు జరగడము, కోవర్ట్లు జరగడం, information రావడం, ఇవన్నీ కూడా సమాచార వ్యవస్థను అనుకున్న వాళ్ళకు చేరవేయడం వల్లనే. అంటే ఏదైనా కూడా ఈ వ్యవస్థ వల్ల అలాంటి నష్టాలు కూడా కొన్ని జరిగినాయి. సమాజానికి మేలు జరిగినా కొంత సమాజానికి నష్టం జరిగినా సమాచారం అనే వ్యవస్థ అంటే సమాచారం అనే దాని మీద ఇప్పుడు బాంబులు పడుతున్నాయి. israil చేయడం వలన లేకపోతే ఆ hijbullahకు సంబంధించి ఈ పేజాలు వేలిపోవడం, తర్వాత వాకిటాకీలు వేలిపోవడం తోటి అసలు ఏం జరుగుతుందో ప్రపంచానికి అర్థం కావట్లేదు. అసలు hijbullahలో ఎవరైనా టీవీ ఆన్ చేయాలన్నా భయపడే పరిస్థితి ఉన్నది. వాళ్ళు ఆల్రెడీ చెప్తున్నారు కదా, అన్నం తింటే కూడా భయపడాలి, అన్నం కాదు గాలి పీల్చుకోవాలన్నా భయపడే పరిస్థితి వచ్చేటట్టున్నది.
అంటే ఏమైపోయిందంటే israil యొక్క శత్రు దేశాల్ని అది ఎలా కంట్రోల్ చేస్తుంది, ఎంత మానసికంగా దెబ్బతీస్తుందో మనం ఈ సందర్భంగా చూడవచ్చు. అంటే వారి యొక్క జాతీయత, దేశభక్తి నర నరాన తమ కోసం నా దేశం, నా దేశం తర్వాత నేను అన్న వ్యవస్థ ఏదైతే israil నర నరాన జీర్ణించుకుపోయిందో దాన్ని ఇక ప్రపంచ దేశాలు ఏమి చేయలేవు. అది ఇంత బుట్టి దేశమైనా ఓ ప్రపంచ దేశంలో కూడా ఒక పిండి గుండు సూది తీసి ఇట్లా పెడితే ఎంత ఉంటుందో గంతే ఉన్నా దాని శక్తి అపారం, వారి తెలివితేటలు అపారం, వారి దేశభక్తి జాతీయత అపారం. అందుకనే వాళ్ళు ఏ రంగాన్ని వాడుకుంటున్నారో ఆ రంగాన్ని వాడుకుంటున్నారు, శత్రువును ఎలా దెబ్బతీయాలో అలా దెబ్బతీస్తున్నారు. ఉగాండాలో కూడా వాళ్ళు చేసిన అతిపెద్ద ఆపరేషన్ ప్రపంచం తెలిసిన తర్వాతనే అసలు ఈ mossad ఏంది, israil ఏందో ప్రపంచంలో అర్థమైంది. అందరికి ఎవరు పెద్దగా పట్టించుకోలేదు. ఏదైనా అప్పుడు వాళ్ళు ఎక్కడెక్కడో చిల్లర వాళ్ళు వీళ్ళందరూ వెళ్ళొచ్చి ఒక జాగాలో ఉన్నారు, అక్కడ నీళ్లు కూడా ఉండయి, అక్కడ ఏం పండది, ఏం చేయదు, అక్కడ వాళ్ళు ఏం బతుకుతారు అన్న israil ఈరోజు ప్రపంచ దేశాన్ని గడగడలాడించే పరిస్థితి వచ్చింది. ఏదైనా సమాచార వ్యవస్థను సరిగ్గా వాడుకుంటే సమాజానికి మంచిది. సమాచార వ్యవస్థను ఎవరైతే తమ స్వార్థం కోసం వాడుకుంటారో ఖచ్చితంగా అది వినాశకాలే విపరీత బుద్ధి, అది జరిగే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి సమాచారం అనేదాన్ని ప్రపంచ దేశాలన్నీ కూడా ప్రపంచ శాంతి కోసం లోకా సమస్త సుఖినో భవంతు అనే రకంగానే వాడుకోవాలి. అంతేగాని ఈ వ్యవస్థను నిర్వీర్యం చేయడం వల్ల ప్రపంచమంతా భయపడే పరిస్థితి వస్తున్నది. ఇప్పుడు ఇక్కడ కాదు, israil శత్రు దేశాలు కూడా ఈవెన్ amaricaలో ఏం జరుగుతుందో, rasyaలో ఏం జరుగుతుందో, లేకపోతే చైనాలో ఏం జరుగుతుందో, లేకపోతే indiaలో ఏం జరుగుతుందో, లేకపోతే ఎవరింట్లో ఏం జరుగుతుందో, ఎవడు ఎక్కడ ఏ బటన్ నొక్కితే ఏది వెళ్ళిపోతుందో తెలియని పరిస్థితి. అంటే ఇట్లాంటి వ్యవస్థలో కూడా సమాజం భయం భయంగా బతకడం కరెక్ట్ కాదు. ప్రపంచం అంతా ప్రశాంతంగా ఉండాలి. ఏదైనా ఇబ్బందులు ఉన్నా, కష్టాలున్నా, ఏదైనా ఉన్నా కూడా చర్చించుకొని పరిష్కరించుకునే రకంగానే ఉండాలి. అంటే అక్కడ israilకు ఉన్న సమస్యలు వేరు, అక్కడ ఉన్న వైరుధ్యాలు వేరు, అక్కడ ఉన్న పోరాటాలు వేరు, అక్కడ ఉన్న తపనలు వేరు. కానీ ప్రపంచ దేశాలు మటుకు ఈ రకంగా ఆలోచించి అన్ని మంచి నిర్ణయాలు తీసుకోవాలి. మంచి సమాచారమే ప్రపంచానికి రావాలి. ఇంకా మనం మర్చిపోయాం, పత్రికలు, టీవీలు కూడా మన సమాచార వ్యవస్థలో కూడా అవి కూడా ముఖ్యమే కదా. ఇప్పుడు మొన్న ఒక ఫ్రెండ్ అంటున్నాడు, amaricaలో ఉన్న ఒక ఫ్రెండ్ అంటున్నాడు, అరే వాళ్ళు palastina కూడా టీవీ చాలు చేసడానికి కూడా, అంటే టీవీ ఆన్ చేసడానికి కూడా ఇబ్బంది పడుతున్నారంట. అంటే టీవీ కూడా పెట్టుకోవట్లేదు. ఇక టీవీ పెట్టుకోవట్లేదు, మొబైల్ లేదు, walkytalkie లేదు, ల్యాండ్ ఫోన్ పట్టుకొని సైనికుడు యుద్ధానికి వెళ్తాడా? అది కూడా సాధ్యం కాదు కదా. ఇట్లాంటి పరిస్థితి palastina ఉంది అని చెప్పి ఒక టాక్ వచ్చింది. ఏదైనా సమాచారాన్ని సద్వినియోగం చేసుకోవాలి, సమాచార సాధనాన్ని సద్వినియోగం చేసుకోవాలి. సమాచారము సమగ్రంగా మంచిగా అందరూ లోకా సమస్త సుఖినో భవంతు అన్నట్టుగానే ఉండాలని ఆశిద్దాం. జై శ్రీరామ్.